Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
జలదంకి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా జరుపుతున్న పక్షోత్సవ సేవా కార్యక్రమాల్లో భాగంగా బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు రెడ్ క్రాస్ సభ్యుల సహకారంతో యువకులు రక్తదానం చేశారు. అనంతరం బీజేపీ యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్డే శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్న పక్షోత్సవ సేవా కార్యక్రమాల్లో భాగంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ పక్షోత్సవాలు ప్రపంచమంతటా 17వ తేదీ నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు జరుగుతాయని ఆయన తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ భారతదేశ ఖ్యాతిని ప్రపంచమంతా తెలియజేసేలా చేస్తున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ మధుమోహన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మాలకొండారెడ్డి, ప్రసాద్, వంటేరు రాకేష్ రెడ్డి, హనుమారెడ్డి, బండారు తిరుపతి రెడ్డి, బాలకోటయ్య, కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి 74వ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు పక్షోత్సవాలు, అంటే సేవా పక్షోత్సవాలు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు జలదంకి గ్రామంలో బస్టాండ్ సెంటర్ నందు భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో, అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకుల సహకారంతో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రక్తదాన శిబిరం. మనం ఎన్ని దానాలు చేసినా కూడా రక్తదానం చేసినంత మంచి పని ఇంకొకటి లేదు. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఈరోజు మనం చేసినటువంటి రక్తదానం ఎంతోమంది ప్రాణాలను నిలబడుతుంది. అదేవిధంగా ఈరోజు జలదంకిలో ఉండే యువత కానీ, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో యువత ఈ రక్తదాన శిబిరానికి వచ్చి వాళ్ళు స్వచ్ఛందంగా రక్తదానం చేయడం చాలా అభినందనీయం. ప్రపంచంలో మన భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపే ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. ఆ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇటువంటి రక్త శిబిరాన్ని మనం ఈ గ్రామంలో పెట్టుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అందున యువకులు కూడా ఇక్కడికి వచ్చి వారు స్వచ్ఛందంగా రక్తదానం చేయడం మరింత విశేషం. ప్రజలు కూడా ప్రజలు కూడా ఈ యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క పాలనని చూస్తూ ఉన్నారు. గత 10 ఏళ్లుగా నరేంద్ర మోడీ గారి అధికారంలో చేపట్టినప్పటి నుంచి ఆయన నిరంతరం కూడా 18 గంటలు పైగా కష్టపడుతూ దేశాన్ని అగ్రగామిగా నిలిచే పనిలోనే నిమగ్నమై ఉన్నారు. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులకి, యువమోర్చా నాయకులకి, కిసాన్ మోర్చా నాయకులకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.